ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బీఆర్ఎస్ మాజీ సీఎం కేసీఆర్ అరెస్టు తప్పదా అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియో చేయకుండా పూర్తి చేయడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయాలి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. గత రెండు నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు లేటుగా పుట్టించాయి. అయితే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల అనంతరం నేతలు సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయాయి. ఇక ప్రధానంగా సీఎం జగన్ లండన్కి వెళ్ళగా చంద్రబాబు యుఎస్కు వెళ్ళిపోయారు. ఇప్పుడు తెలంగాణ రాజకీయం రసవత్తంగా సాగుతుంది. ముఖ్యంగా రాష్ట్రంలో ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ చర్చనీయాంశంగా మారింది. ఈ కేసులో కేసీఆర్ ప్రధాన సూత్రధారిగా వ్యవహరించారని కాంగ్రెస్, బీజేపీ భావిస్తుంది. అయితే నేపథ్యంలో కేసీఆర్ అరెస్టు తప్పదని కొందరు భావిస్తున్నారు. తాజాగా బీజేపీ కేసీఆర్ అరెస్టును తప్పనిసరి చేయాల్సిందని తెగేసి చెప్పింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ పోలీసు అధికారి అరెస్ట్ చేయడం సంచలనం రేకెత్తించిన ఈ కేసులో అరెస్టును కేసీఆర్ అరెస్టును ప్రాసిక్యూషన్ చేయాలని బీజేపీ తెలంగాణ విభాగాల మంగళవారం డిమాండ్ అయితే చేసింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ పాల్పడినట్లు ఆధారాలు ఉన్నప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అరెస్ట్ చేయడం లేదని బీజేపీ అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ ప్రశ్నించారు. ఫోన్ ట్యాపింగ్ బీఆర్ఎస్ లో అతిపెద్ద కుంభకోణం అభివర్ణించిన ఆయన కేసీఆర్ కుటుంబం వారికి సన్నిహితంగా ఉండే పోలీసు అధికారుల ప్రమేయం ఉందని ఆరోపించారు. ఈ కేసులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కుమ్మక్కయ్యారని అన్నారు. ఇక బీఆర్ఎస్ ప్రభుత్వం పలువురు బీజేపీ నేతలను వేధించిందని పోలీసు అధికారుల మాటల్లోనే తెలియజేస్తుందని అన్నారు. సిబిఐ విచారణ ద్వారా నిజ నిజాలు బయటకు వస్తాయని ఆయన అన్నారు. కాగా కేసీఆర్ చర్యలు ప్రజాస్వామ్యానికి అవమానకరమని బీజేపీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. బీఆర్ఎస్ పాలనలో ఫోన్ ట్యాపింగ్ ఎమర్జెన్సీ కంటే ఘోరంగా ఉందని, ఇది రాజ్యాంగ మానవ హక్కుల ఉల్లంఘన అని ఆయన అన్నారు. బీజేపీ పట్ల కేసీఆర్ ఉన్నటువంటి భయం ఇప్పుడు బయటపడిందని, ఇక ఈ కేసులో నిందితుడైన మాజీ deputy commissioner of the police Radhakrishnan చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు, వ్యాపారవేత్తలు, బీఆర్ఎస్ లో అసమ్మతివాదులు ఫోన్లు ట్యాపింగ్ చేయడానికి కేసీఆర్ నేతృత్వంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో ఎలా ఉపయోగించిన వివరాలు మాజీ డీసీపీ వెల్లడించాయి. ఇక కేసీఆర్ ప్రమేయంతో గతంలో తాను చేసిన వాటిని రాధాకృష్ణరావు ఒప్పుకున్నారని బండి సంజయ్ అన్నారు. రాజ్యాంగపై ప్రమాణం చేసి వ్యక్తి కేసీఆర్ చట్టాన్ని ద్రోహం చేయడమే కాకుండా పౌరుల ప్రాథమిక హక్కులు కలరాశారని మండిపడ్డారు. కేసీఆర్ బీఆర్ఎస్ చీఫ్ ఎమ్మెల్యే పదవితో సహా రాజ్యాంగబద్ధమైన ఏ పదవిని చేపట్టడానికి అనర్హుడని, ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించాలని అవసరమై ఉందని బండి సంజయ్ అన్నారు. కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఫోన్ ట్యాపింగ్ పాల్పడిన వారందరిపై విచారణ జరిపి ప్రజాప్రతినిధుల పదవుల నుంచి తొలగించాలని, బీఆర్ఎస్ సభ్యత్వాన్ని నిషేధించాలని కూడా గురించి కూడా ఆలోచించడం అత్యవసరమని బండి సంజయ్ అభిప్రాయపడ్డారు. స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ అనగా కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ ఎందుకు అరెస్ట్ చేయడం లేదని ప్రశ్నించారు.